చిన్న, ఎప్పుడు చూడు స్నూపితో ఆడుకుంటావు, ఫోన్ చూసుకుంటుంటావు, ఆ ముచ్చట్లు పెట్టుకుంటుంటావు, కానీ ఈ బట్టలు మడతేద్దాం అనేది కూడా లేదా? పెళ్ళయి ఇన్ని రోజులైంది, ఒక డ్రెస్ కూడా మడతేయడానికి నీకు రాదాయే. ఎట్లా చెప్పు? మీ ఆయన నన్ను అంటాడు, ఏం పని నేర్పియలేదని చెప్పేసి నన్ను అంటాడు. కనీసం ఈ బట్టలు మడతేస్తుంది చెప్పు. ఉం.
బట్టలే కదా, ఇటు రాదు, చకచకా మడతేస్తా.
చకచకా మడతేస్తావా? వేసి.
బట్టలే ఉన్నది, అదేమన్నా బ్రహ్మ విద్యనా? ఏమున్నది? ఇట్లా ఒక మడతేసి, ఇట్లా ఒక మడతేసి, ఇట్లా వేసి. ఉమ్.
బట్టలు మడతేమని నేను నీకు ఇస్తే నువ్వు బట్టలు మడతేసి నా మొహాన్ని ఇసిరి కొడతావు నువ్వు.
నేనేమన్నా? నువ్వు బట్టలు మడతేమన్నా, నేను బట్టలు మడతేసిన. నువ్వు ఎట్లా ఇసిరి కొట్టినావు, నేను కూడా అట్లే ఇసిరి కొట్టినా.